నెల్లూరు జిల్లాలో సామాజిక పింఛన్లకు సంబంధించి సర్వే ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్న వారిని గుర్తించనున్నారు. జిల్లాలో మొత్తం 3,09,967 పెన్షన్లున్నాయి. ప్రతి నెల 131 కోట్ల 62 లక్షల రూపాయలను పంపిణీ చేస్తున్నారు. ఈ పెన్షన్లు పొందుతున్న వారి పూర్తి వివరాలను అధికారులు పరిశీలన చేయనున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద కావలి రూరల్ మండలంలోని చెంచుగానిపాలెం గ్రామంలో అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు మా నెల్లూరు ప్రతినిధి అమర్నాథ్ అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల సామాజిక పింఛన్లను పంపిణీ చేస్తోంది. ఇందులో భాగంగా వితంతువులు, వృద్ధులు, వికలాంగులు తదితర కేటగిరీలకు చెందిన వారికి కూడా ప్రతి నెలా కూడా ఈ పెన్షన్ మొత్తాన్ని అందజేస్తున్నారు. ఈ పెన్షన్ల ప్రక్రియ ఏ విధంగా జరుగుతోంది, అర్హులకే ఇస్తున్నారా లేదా అనర్హులు కూడా తీసుకుంటున్నారా అనే విషయాన్ని కూడా పరిశీలించేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక పైలట్ ప్రాజెక్ట్ చేపట్టింది. ఇందులో భాగంగా ప్రతి జిల్లాలోనూ ఒక గ్రామాన్ని ఎంపిక చేసి పక్క మండలాలకు సంబంధించిన అధికారులను ఈ గ్రామాలకు పంపి అక్కడ ఈ పింఛన్లు తనిఖీ చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని కావలి రూరల్ మండలం చెంచుగాని పాలెం గ్రామాన్ని కూడా అధికారులు ఎంపిక చేశారు. ఈరోజు ఉదయం నుంచి కూడా మండల స్థాయి అధికారులు, సచివాలయ స్థాయి సిబ్బంది అందరూ కూడా కలిసి ఈ సామాజిక పింఛన్ల తనిఖీ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. అంటే 2 రోజుల పాటు కూడా ఈ కార్యక్రమం కొనసాగనుంది. ఒక్కో దాదాపు 10 బృందాలను ఈ గ్రామ పరిధిలోని ఏర్పాటు చేశారు. ఒక్కో బృందంలో ఒక ఈఓ, ఆర్డి, ఒక సీనియర్ అసిస్టెంట్, సచివాలయ ఉద్యోగి ఉన్నారు. వీరు 40 ఇళ్లను కేటాయించారు. అంటే 40 పెన్షన్లు వీళ్ళు పరిశీలించాల్సి ఉంటుంది. రోజుకి 20 పెన్షన్లను. అంటే పూర్తి స్థాయిలో కూడా సమగ్రంగా వీళ్ళు విచారణ చేస్తున్నారు. అంటే పెన్షన్ నెంబర్తో పాటు పెన్షన్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు, వారికి అర్హత ఉందా, ఏ రకమైన పింఛన్ ఇది, వాళ్ళ కుటుంబ ఆదాయాలు ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ సభ్యులు ఏ విధంగా చేస్తున్నారు, ఆధార్ కార్డుతో పాటు ఇతర సంబంధిత రికార్డులు కూడా పరిశీలిస్తున్నారు. ప్రధానంగా వాళ్ళు ఏమైనా ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా, కరెంటు బిల్లు ఎంత వస్తుంది, ఇంట్లో ఏమైనా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నారా, ఏమైనా కారు లేదా ఇతర వాహనం ఉందా అనే వివరాలను పూర్తి స్థాయిలో కూడా నమోదు చేస్తున్న పరిస్థితి. అర్హులకు పింఛన్లు అందజేసి అనర్హులను ఏరివేసే ప్రక్రియలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో అధికారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏ విధంగా చేస్తున్నారు తనిఖీలన్నీ మీరు?
ఈ చెంచుగాని గ్రామ పంచాయతీలో సచివాలయ పరిధిలో మొత్తం 396 పెన్షన్లకు గాను 10 టీములని ఏర్పాటు చేయమైంది. ఒక్కొక్క టీముకి 40 ఇళ్ళు తరపున ఇచ్చారు. అంటే పెన్షన్స్ దీంట్లో డెత్లు కానీ లేదా ఊరు వదిలిపోయిన వాళ్ళని కానీ ఎవరెవరు ఉన్నారు, అసలు ఎవరు పెన్షన్కి అర్హులు, ఈ విధంగా అర్హులు గల పెన్షన్దారులందరినీ లిస్టు తీసి ప్రభుత్వానికి సమర్పించి ఉంటుంది. దాని ఆధారంగా వాళ్ళు పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్న ఈ కార్యక్రమాన్ని రేపు జిల్లా మొత్తంగా చేస్తారు.
అంటే వృద్ధులు, వికలాంగులు అయితే వారి యొక్క వయసుతో పాటు వారికి ఆధార్ కార్డులు కూడా పరిశీలిస్తున్నారు. ప్రత్యక్షంగా కూడా లబ్ధిదారులు పరిశీలించి వాస్తవంగానే వారు అంత ఏజ్ ఉందా లేదా ఏదైనా తప్పుడు రికార్డు సమర్పించారా అనే దాన్ని కూడా పరిశీలిస్తున్నారు. వికలాంగులు అయితే కనుక ఎంత శాతం మేర అంటే సదరం సర్టిఫికేట్లో దానికి సంబంధించిన వివరాలు ఉంటాయి, ఆ సర్టిఫికేట్ కూడా పరిశీలిస్తున్నారు. ఆ సర్టిఫికేట్లో ఉన్న ఏజ్తో పాటు ఎంత మేర వికలాంగుల శాతం ఉంది, ఎంత మేర నమోదైంది, ఎంత పెన్షన్ ఇస్తున్నారు అనే వివరాలను కూడా ఈ అధికారుల బృందం పరిశీలిస్తుంది. ఈ ప్రక్రియ దాదాపు ఈ రోజు నుంచి రేపు కూడా కొనసాగుతుంది. ఈ కొనసాగిన తర్వాత వీళ్ళకి ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఈ పెన్షన్లు పరిశీలించిన తర్వాత ఒక నివేదికను తయారు చేసి వాళ్ళు జిల్లా పరిషత్ సీఈఓకు అందజేయనున్నారు. ఈ నివేదికలన్నీ కూడా ప్రభుత్వానికి పంపనున్నారు. అంటే మొదటి దశలో పైలట్ ప్రాజెక్టుగా గ్రామాన్ని ఎంపిక చేశారు. తర్వాత జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి ఆ అర్హులకు మాత్రమే పింఛన్లు అందేలా కూడా చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగానే ఈ సర్వే ప్రక్రియను చేపట్టారు. రేపటితో ఈ పైలట్ ప్రాజెక్టు ఈ జిల్లాలో ముగియనుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV నెల్లూరు.